నీకేం కనిపిస్తుంది?
దుంప, ఉల్లిపాయ, కుడుము, మీరేం పెట్టారో అవే.
జాగ్రత్తగా చూసి మళ్ళీ చెప్పు.
ఇంకా ఇవన్నీ బాగా ఉడికాయి.
దుంప, ఉల్లిపాయ ఇంకా కుడుము మూడిటికి సరిసమానంగా నీటి సెగ తగిలింది, ఒకేసారి తగిలింది. కానీ ముందు గట్టిగా ఉన్న దుంప పరిస్థితుల ప్రభావానికి అది మెత్తబడిపోయింది. ఇంకా చెప్పాలంటే ముక్కలు ముక్కలుగా చితికిపోయింది. ఉల్లిపాయ ఇది ముదురు రంగులో ఉండేది. సెగ ప్రభావం వల్ల దీని రంగు వెలిసిపోయింది. కుడుము ఇది ముందు చాలా మెత్తగా ఉండేది. సెగ వల్ల ఇది గట్టిగా అయిపోయింది. ఎప్పటి వరకైతే మన జీవితాల్లో అంతా మంచే జరుగుతూ ఉంటుందో, అంతా సవ్యంగా ఉంటుందో, అప్పటి వరకు ఏ సమస్య ఉండదు. మన దృష్టి పరిస్థితుల వైపు మళ్ళదు. కానీ ఎప్పుడైతే పరిస్థితిలో మార్పు వస్తుందో, మనం సవాళ్లని ఎదుర్కోవాల్సి వస్తుందో, అప్పుడు మనం ఎలా ఉండాలంటావు చెప్పు? ఈ దుంపలాగా మెత్తబడిపోవాలా? ఇది మొదట గట్టిగానే ఉండేది, కానీ పరిస్థితుల ప్రభావం వల్ల మెత్తబడిపోయి చితికిపోయింది. లేకపోతే ఈ ఉల్లిపాయలాగా ఉండాలా? ఇది సెగ ప్రభావానికి లోనై దీని సహజ రంగును కోల్పోయింది. లేకపోతే ఈ కుడుంలాగా తయారవ్వాలనుకుంటున్నావా? విషమ పరిస్థితులు ఎదురవ్వకముందు దీనిది సున్నితమైన స్వభావం. పరిస్థితులు మారడంతో ఇది దీని సహజత్వాన్ని కాపాడుకోవడమే కాకుండా పరిస్థితుల్ని తట్టుకోవడానికి తనను తాను దృఢంగా మార్చుకుంటుంది కూడా. నీకు ఒక విషయం తెలుసా? మంచి చెడుల సంఘటనలు మనందరి జీవితాల్లో జరుగుతాయి. కానీ వాస్తవం తెలుసుకోవాలి. వాస్తవం ఏంటంటే ఆ సంఘటనలు మన జీవిత గమ్యాన్ని నిర్ధారించలేవు. నిజానికి మన జీవన గమనం ఏ విషయంలోనూ నిర్ధారమవుతుందంటే జీవితంలో ఎదురయ్యే మంచి చెడు సంఘటనల్లో మనల్ని మనం ఎలా నిలువరుచుకుంటామో, ఎలా ప్రతిస్పందిస్తామో, జీవితంలో వచ్చే ప్రతి కష్టకాలంలో కూడా మనం మంచి జీవితం గురించి ఎలా ఆలోచిస్తుంటామో.